ఈ సైట్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్లో అండి. సార్ వాళ్ళు యూట్యూబ్లో మన వీడియోస్ చూసి బెస్ట్ సజెషన్ ఇవ్వండి అని అడిగారు. ఇది లీకేజ్ అయితే ఏం లేదండి, జస్ట్ ఫంగల్ ఫామ్ అవ్వకుండా, క్రాక్స్ బిల్డ్ అవ్వకుండా మనల్ని అడిగితే మనం టూ కోట్స్ రెఫర్ చేశామండి. ప్రోడక్ట్ వచ్చేసి ఎంవైకే ఆర్మెట్ వాళ్ళది రైట్ కోట్ అండి. ఇది మనకు dust proof, elongation, crack breeding, అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగేషన్ ఉంటుంది. క్రాక్స్కి వచ్చేసి మనం పియూ సీలెంట్ రెఫర్ చేసామండి. పియూ సీలెంట్ ఎలా అంటే క్రాక్స్ ఎక్స్పాండ్ అయినా కూడా వాటితో పాటు ఇది మూవింగ్ నేషన్ ఉంటుంది. ఇక ప్రోడక్ట్ విషయానికి వస్తే మనం టూ కోట్స్ అప్లికేట్ చేయమని చెప్పామండి. వర్టికల్ ఒకటి, హారిజాంటల్ ఒకటి. ఈ డైరెక్షన్లో మనం అప్లికేట్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. మనం ఇచ్చిన గైడెన్సీతో లోకల్ పెయింటర్స్తో రూఫ్ అండ్ టోటల్ పారాఫిట్స్ వాళ్ళకి two coats water proofing protection అయితే తీసుకున్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాటర్ ప్రూఫింగ్తో సఫర్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ని ఫాలో చేయండి.